ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని నికరంపల్లి, వేములకోట గ్రామాల్లోని పంట పొలాలను మండల వ్యవసాయ అధికారిని కె బుజ్జిబాయ్ క్షేత్ర సందర్శన చేశారు. గత 2 రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షాలు పడుతున్న కారణంగా కంది, పత్తి పంటలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి రైతులకు వివరించారు. కంది పైరు పెరుగుదల దశలో నుండి కాయ ఏర్పడే దశలో ఉన్నది. కావున పొలంలో నీరు నిల్వ ఉన్నట్లయితే నీరు తీసివేసి పొటాషియం నైట్రేట్ 10 గ్రాములు, కార్బండిజం మ్యాంకో జబ్బు 2.5 గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలని తెలిపారు. నీరు అధికంగా నిల్వ ఉన్నట్లయితే పైటోత్తర ఎండు తెగులు వచ్చే అవకాశం ఉన్నది. దీని నివారణకు 3 గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ లీటర్ నీటిలో కలిపి నాజిల్ తీసివేసి మొక్కల మొదళ్ల చుట్టూ పోసినట్లయితే ఈ తెగులు పొలంలో విస్తరించకుండా ఆగిపోతుంది. పత్తి పొలంలో నీరు నిల్వ ఉన్నట్లయితే బయటకు పోయే విధంగా చిన్న చిన్న కాలువలు చేయాలి. లేదంటే పత్తి మొక్కలు ఊరకెత్తే చనిపోతాయి. అధిక తేమ వలన మొక్కలు భూమి నుంచి పోషకాలను గ్రహించలేవు. ఈ పరిస్థితిలో మొక్కలు ఎర్రబెట్టడం, వదలటం, గిడసన వారటం, ఎండిపోవటం జరుగుతుందని హెచ్చరించారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అర్హత ఉండి డబ్బులు పడని వారు మీ పరిధిలోని రైతు సేవా కేంద్రానికి వెళ్లి సమస్య తెలుసుకుని ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అయితే సంబంధిత బ్యాంకుకు వెళ్లి యాక్టివ్ చేయించుకోవాల్సిందిగా తెలియజేయటమైంది. PM Kisan eKYC pending మొత్తం 25 మంది ఉన్నారు. వీరు విఐఏ లాగిన్లో ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా సూచించారు.